గత 3 రోజుల నుంచి వింత వాతావరణంతో భారీ వర్షాలతో రెండు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోయే పరిస్థితి అనేది ఏర్పడింది. పిడుగుపాటు వర్షం అనేది పడుతుంది. ఈలోగా శుక్రవారం అనగా 24వ తారీఖు అనేది మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిపోయింది. ఆ అల్పపీడనం ఏర్పడిపోయింది. అది ఆదివారం సాయంత్రం కల్లా ఆంధ్రప్రదేశ్కి చేరువలో చేరి వాయుగుండంగా మారుతుంది. ఆ వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పడడమే కాకుండా ఈదురుగాలులతో వర్షం అనేది పడుతుంది. ప్రకాశము, నెల్లూరు, కృష్ణా, గుంటూరు ఇలా చెప్పుకుంటూ పోతే ఉభయ గోదావరి జిల్లాలపై కూడా దీని ప్రభావం అనేది ఉంటుంది. మరియు ఉత్తర ఆంధ్ర వైపుకి ఇది తీరం దాటుతుంది. అంటే కాకినాడ నుంచి మా విశాఖపట్నం మధ్యలో ఇది తీరం దాటే అవకాశం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 24వ తారీఖు ఇవాళ అల్పపీడనం మధ్య బంగాళాఖాతంలో ఏర్పడి 27వ తారీఖు కల్లా ఇది ఆంధ్రప్రదేశ్కి చేరువలో చేరుతుంది. 28, 27 మధ్యలో ఇది ఆనుకుంటూ తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి అన్నమాట. ఇక్కడ మీకు లైవ్లో చూడవచ్చు అల్పపీడనం అనేది ఎలా అనేది సముద్రంలో తిరుగుతుందో బంగాళాఖాతంలో. అది ఆంధ్రప్రదేశ్ వైపుకి రావడానికి 27 నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి మొదలైపోతాయి. 26 నుంచి దీని ప్రభావం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ తీరానికి దగ్గరగా వాయుగుండంగా మారి దగ్గరగా వచ్చి ఇది తీరం దాటుతుంది. ఎక్కడ ఆంధ్రప్రదేశ్కి ఉత్తర జిల్లాలలో దీని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. ఉత్తర జిల్లాల్లోనే ఇది ప్రయాణించి అక్కడే తీరం దాటే అవకాశం అనేది ఎక్కువగా ఉండడంతో ఈ 3-4 రోజులు మాత్రం అంటే ఈ అక్టోబర్ మొత్తం భారీ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి పడతాయన్నమాట. ఖచ్చితంగా ఈ 4 రోజులు వర్షాలే అనుకోండి, ఈ వారం కూడా వేసుకోవచ్చు. దీని ప్రభావం అనేది తీరం దాటినప్పటికి కూడా 2 రోజుల పాటు ఉంటుందన్నమాట. మాటలో చెప్పాలంటే 28వ తారీఖు అనేది ఇది ఆంధ్రప్రదేశ్ ఉత్తరాన తీరం దాటుతుంది. దాని ప్రభావంతో 29 భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఉంటాయన్నమాట. దీని ప్రభావం అనేది 30 తారీఖు వరకు కూడా ఉంటుంది. ఆ తర్వాత అనేది వాతావరణము మెల్లిమెల్లిగా తగ్గే అవకాశాలు అనేవి, వర్షాలు అనేవి ఉంటాయి. కానీ ఈ 4 రోజులు మాత్రం వర్ష గండం అనేది ఆ రెండు తెలుగు రాష్ట్రాలపై అనేవి. మరిన్ని వీడియోస్ అనేవి మా ఛానల్లో వస్తాయి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకెన్నో అప్డేట్స్.